Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సన్ డైరెక్ట్ని టీవీకి ఎలా సెట్ చేయాలో చెప్తాను. ఎవరో కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. చాలామందికి సెట్ చేసుకోవడం అయితే రాదు. నేనైతే ఒక డెమో చూపిస్తాను ఇప్పుడు. మీరు కూడా ఈజీగా సెట్ చేసుకోండి, ఎవరు అవసరం లేకుండా. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాక్స్తో మనకి ఛార్జర్ లాంటి ఒక వైర్ ఇస్తాడు. ఆ వైర్ని box back side twelve volts జాక్లో fit చేయాలి. మనకి దాంతోపాటు హెచ్డిఎంఐ కేబుల్ కూడా ఒకటి ఇస్తాడు. అది బోత్ సైడ్ సేమ్ ఇలానే ఉంటుంది. ఒక సైడ్ బాక్స్ బ్యాక్ సైడ్ ఇక్కడ హెచ్డిఎంఐ అని కనిపిస్తుంది కదా, అక్కడ ఫిక్స్ చేయాలి. చేశాక మరొక సైడ్ టీవీకి బ్యాక్ సైడ్ ఉన్న హెచ్డిఎంఐ పోర్ట్స్లో ఏదో నచ్చిన దాంట్లో ఫిక్స్ చేయాలి. నేనైతే హెచ్డిఎంఐ టూలో ఫిట్ చేశాను. మనకి ఇక్కడ ఇంకొక వైర్ కనిపిస్తుంది కదా, అది కేబుల్ వైర్ అన్నమాట. దాని నుంచే మనకి సిగ్నల్స్ అన్నవి వస్తాయి. బయట మనకి ఇలా అంబ్రెల్లాలా ఉంది కదా, దాన్ని ఓపెన్ ప్లేస్లో అన్నది ఫిట్ చేసుకోవాలి. ఇందాక మనం చూసిన కేబుల్ వైర్ ఇంకొక సైడ్ ఈ చివర కనిపిస్తుంది కదా, దాన్ని ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసాక మీ సెటప్ అన్నది పూర్తయింది. ఇప్పుడైతే ఇలాంటి త్రిబుల్ ప్లగ్ ఒకటి తీసుకోండి. చూసారా, ఈ ప్లగ్కి మీ టీవీకి ఇచ్చిన ఆ ప్లగ్ని మరియు ఇందాక నేను ఒక ఛార్జర్ చూపించాను కదా, ఆ రెండింటిని ఫ్లెక్సిబుల్ చేయాలి. ఇప్పుడు ఆ రెండు కూడా మనం ఫ్లెక్సిబుల్ అన్నది చేద్దాం. ముందుగా అయితే మీ టీవీ ప్లగ్ని అందులో ఫిట్ చేయండి. తర్వాత ఆ ఛార్జింగ్ వైర్ని రెండు కలిపి మీ బోర్డులో సెట్ చేసుకోండి. తర్వాత స్విచ్ ఆన్ చేయండి. ఆన్ చేశాక మీకు టీవీ అన్నది ఆన్ అవుద్ది. ఇక్కడైతే సెట్టింగ్స్ దగ్గర రావాలి. కిందకి కింద కనెక్టెడ్ డివైజెస్ కనబడుతుంది కదా, దాన్ని పక్కకు స్వైప్ చేయండి. స్వైప్ చేస్తే పీసీ అని వచ్చింది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక హెచ్డిఎంఐ టూ అని వచ్చింది కదా, మనకి హెచ్డిఎంఐ టూలో కనెక్ట్ చేసాం కాబట్టి హెచ్డిఎంఐ టూ అని వచ్చింది అక్కడ. ఇక్కడైతే నచ్చిన ఛానల్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. Okay, thanks for watching my video.